పాఠశాల విద్యా విధానంలో సమూల మార్పులకు ప్రభుత్వ ప్రణాళికలు సిద్ధం చేయాయి. గత ప్రభుత్వం తీసుకొచ్చిన గందరగోళ విధానాలకు స్వస్తి పలికి వచ్చే విద్యా సంవత్సరం నుంచే రాష్ట్రంలో ఐదు రకాల బడుల విధానాన్ని అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. తరగతికి ఒక టీచర్ చొప్పున ఆదర్శ పాఠశాలలు ఏర్పాటు చేయడమే గాక గతంలో ఉన్నత పాఠశాలలకు తరలించిన మూడు, నాలుగు, ఐదు తరగతులను వెనక్కి తీసుకురానుంది. తల్లిదండ్రుల కమిటీ, ప్రజాప్రతినిధుల అనుమతితో కొత్త విధానం అమలు చేయనుంది.
వైసీపీ పాలనలో అసమర్థ నిర్ణయాలతో పాఠశాల విద్యకు దూరమైన విద్యార్థులను తిరిగి మళ్లీ పాఠశాలకు రప్పించేందుకు కూటమి సర్కార్ ప్రయత్నిస్తోంది. పాఠశాల విద్యలో విధ్వంసం సృష్టించిన జీవో నూట పదిహేడుకు ప్రత్యామ్నాయంగా తీసుకురానున్న చర్యలను పాఠశాల విద్యాశాఖ సిద్ధం చేసింది. వచ్చే విద్యా సంవత్సరం జూన్ నుంచే రాష్ట్రంలో తిరిగి ఐదు రకాల బడుల విధానం అమల్లోకి తీసుకురానున్నారు. ప్రస్తుతం ఉన్న ఆరు రకాల బడుల స్థానంలో ఇది అమల్లోకి రానుంది. రాష్ట్రంలో ఎక్కడా ఒక్క పాఠశాల కూడా మూసివేయకుండానే ఈ విధానాన్ని విద్యాశాఖ అమలు చేయనుంది. దీంతో పాటు కొత్తగా ఆదర్శ పాఠశాలలను ఏర్పాటు చేయనుంది. పాఠశాల యాజమాన్య కమిటీ, స్థానిక ప్రజలు, ప్రజాప్రతినిధుల అభిప్రాయాలు, విద్యార్థుల నమోదు, మౌలిక సదుపాయాల ఆధారంగా క్లస్టర్ స్థాయి కమిటీ సహాయంతో ఆదర్శ ప్రాథమిక పాఠశాలలను గుర్తించనున్నారు. గ్రామ పంచాయతీ, పురా నగర పాలికల్లో వార్డుకు ఒకటి చొప్పున వీటిని ఏర్పాటు చేయనున్నారు. అరవై మంది కంటే ఎక్కువ విద్యార్థులున్న బడులు ఉంటే రెండేసి ఆదర్శ బడులను సైతం ఏర్పాటు చేయనున్నారు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో నలభై ఐదు మంది ఉన్నా వీటిని కొనసాగిస్తారు. ఆదర్శ పాఠశాలలో ప్రతి తరగతికి ఒక టీచర్ చొప్పున నియమించనున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం పన్నెండు వేలకు పైగా ఏకోపాధ్యాయ బడులున్నాయి. ఇక్కడ పద్దెనిమిది సబ్జెక్టులను ఒక్కరే బోధించాల్సి వస్తోంది. ఫలితంగా పునాది స్థాయిలో అభ్యసన సామర్థ్యాలు దెబ్బతింటున్నట్లు సర్వేలు వెల్లడించాయి. ఈ నేపథ్యంలో ఒక్కో తరగతికి ఒక టీచర్ ఉండే ఆదర్శ బడుల విధానం విద్యార్థులకు మేలు చేయనుంది. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలను శాటిలైట్ ఫౌండేషన్, ఫౌండేషన్, బేసిక్ ప్రాథమిక, ఆదర్శ పాఠశాల, ఆదర్శ ప్రాథమిక, ఉన్నత పాఠశాలలుగా విభజించనున్నారు. శాటిలైట్ ఫౌండేషన్ పాఠశాలలుగా అంగన్వాడీ కేంద్రాలు మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడవనున్నాయి. వీటిల్లో ఎల్కేజీ, యూకేజీ బోధించనున్నారు. ఫౌండేషన్ బడుల్లో పీపీ వన్, పీపీ టూ, ఒకటి, రెండు తరగతులు బోధిస్తారు. ఆ తర్వాత బేసిక్ ప్రాథమిక పాఠశాలల్లో పీపీ వన్, టూతో పాటు ఒకటి నుంచి ఐదు తరగతులు ఉంటాయి. ఇక్కడ విద్యా హక్కు చట్టం ప్రకారం ఇరవై లేదా ముప్పై మంది పిల్లలకు ఒక టీచర్ చొప్పున కేటాయిస్తారు. ఆదర్శ బడులు ఏర్పాటు చేయడానికి వీల్లేని చోట వీటిని కొనసాగించనున్నారు. ఇక ఆదర్శ ప్రాథమిక పాఠశాలల్లో పీపీ వన్, టూతో పాటు ఒకటి నుంచి ఐదు తరగతులు ఉంటాయి. ఇక్కడ కనీసం అరవై మంది విద్యార్థులు ఉండాలి. కొన్ని పరిస్థితుల్లో నలభై ఐదు మంది అంతకంటే తక్కువ ఉన్నా ఏర్పాటు చేస్తారు. ఇక్కడ తరగతికి ఒక ఉపాధ్యాయుడిని కేటాయిస్తారు. గత ప్రభుత్వంలో ప్రాథమిక పాఠశాలల నుంచి ఉన్నత పాఠశాలలకు తరలించిన మూడు, నాలుగు, ఐదు తరగతులను వెనక్కి తీసుకురానున్నారు. పాఠశాల యాజమాన్య కమిటీ ఆమోదంతో ఏర్పాటు చేసిన ఆదర్శ ప్రాథమిక పాఠశాలల్లో వీటిని విలీనం చేస్తారు. ఆదర్శ పాఠశాల, ఉన్నత పాఠశాలలు నిర్ణీత దూరం కంటే ఎక్కువ ఉంటే విద్యార్థులకు నెలకు ఆరు వందల రూపాయల చొప్పున పది నెలల పాటు రవాణా భత్యం చెల్లిస్తారు. ఒకరిద్దరు విద్యార్థులున్న ఫౌండేషన్ బడులను సైతం కొనసాగిస్తారు.
ప్రాథమికోన్నత పాఠశాలల్లో ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల్లో ముప్పైలోపు విద్యార్థులు ఉంటే వాటిని ప్రాథమిక బడులుగా మార్పు చేయనున్నారు. ఆరు, ఏడు, ఎనిమిది తరగతులను మూడు కిలోమీటర్ల లోపు ఉన్న ఉన్నత పాఠశాలల్లో విలీనం చేస్తారు. మూడు కిలోమీటర్ల లోపు ఉన్నత పాఠశాల లేకపోయినా అరవై అంతకంటే ఎక్కువ విద్యార్థులున్న వాటిని ఉన్నత పాఠశాలలుగా ఉన్నతీకరిస్తారు. ఇకపై ఆరు నుంచి పది తరగతులు మాత్రమే ఉన్నత పాఠశాలలో ఉంటాయి. సహజసిద్ధ అడ్డంకులు, జాతీయ రహదారులు, రైల్వే ట్రాక్లు ఉంటే బేసిక్ ప్రాథమిక పాఠశాలలను కొనసాగించనున్నారు. పాఠశాల పునర్నిర్మాణం గురించి క్లస్టర్, మండల స్థాయి కమిటీలు, యాజమాన్య కమిటీల ద్వారా విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు ఈ మార్పుల గురించి చెబుతారు. ఆదర్శ పాఠశాల ఎక్కడ ఏర్పాటు చేయాలన్నది విద్యార్థుల తల్లిదండ్రుల కమిటీనే సూచిస్తుంది. తల్లిదండ్రులు వ్యతిరేకిస్తే యాజమాన్య కమిటీతో సంప్రదించిన తర్వాతే మూడు, నాలుగు, ఐదు తరగతులను ఆదర్శ పాఠశాలకు అనుసంధానం చేస్తారు. ఒక ప్రదేశంలో మౌలిక సదుపాయాలు పరిమితంగా ఉంటే ఆదర్శ పాఠశాలను ఐదు వందల మీటర్ల లోపు దూరంలోని రెండు ప్రదేశాల్లో నిర్వహిస్తారు. భవనాల కొరత ఉంటే ఒకచోట మూడు, నాలుగు, ఐదు తరగతులు, కొద్ది దూరంలో ఉన్న భవనాల్లో పీపీ వన్, టూతో పాటు ఒకటి, రెండు తరగతులు నిర్వహిస్తారు.